ఓం శక్తి. గురువడి శరణం, తిరువడి శరణం. శక్తిమాల ఇరుముడి ఆచరణ అన్నది మీలోని చీకటిని పారద్రోలడానికి, కుటుంబాలలో సామరస్యాన్ని తీసుకురావడానికి, మీ పాపాల నుండి మిమ్మల్ని విముక్తులను చేయడానికి మొదలైనటువంటి ఎన్నో ప్రయోజనాలను చేకూరడానికి ఇరుముడి వేసుకునే విధానం అనుసరించడం చాలా సులభం. ఇరుముడి ఆచారం అనేది ఒక పూజా విధానం. అనగా శక్తిమాల అని పిలువబడే డాలర్ ఉన్న తీగతో అల్లిన ఎర్రటి పూసలమాలను ఒక భక్తుడు ధరించడం. డాలర్లో ఒకవైపు అమ్మవారి చిత్రం, మరోవైపు శ్రీచక్రం ఉంటుంది. ఇరుముడి కోసం జంట ఇరుముడి సంచిలో ఒకవైపు అభిషేక వస్తువులను, మరొక వైపు అన్నదానం కోసం బియ్యాన్ని ఉంచి ముడులు వేస్తారు. ఇరుముడి వేసుకునే సమయంలో ఇరుముడిని వేసుకొని ఆ తరువాత వారపూజ మందిరాల్లో ఉంచుతారు. ఆపై దానిని మేల్మరువత్తూరు సిద్ధుల పీఠానికి తీసుకువెళ్ళి అక్కడే సిద్ధుల పీఠంలో సమర్పిస్తారు. ఈ విధమైన ఆరాధనను ఎవరైనా అనుసరించవచ్చు. శక్తిమాలను స్త్రీలు, పురుషులు మరియు పిల్లలు వయస్సుతో సంబంధం లేకుండా ఏ వయస్సు వారైనా ధరించవచ్చు. ఇరుముడి తీర్థయాత్రకు నాందిగా భక్తులు శక్తిమాలను ధరించి 5 లేదా 3 రోజులు వ్రతం, ఉపవాసం పాటించాలి. వ్రతం పూర్తయిన తరువాత సిద్ధుల పీఠంలో మాత్రమే ఇరుముడిని సమర్పించాలి. శక్తిమాల ధరించే సమయం నుండి మొదలు ఇరుముడిని సమర్పించి మాల విరమణ చేసే వరకు పని సమయాలలో కూడా భక్తులు దుస్తుల కోడ్ని అనుసరించాలి. 9 సార్లు శక్తిమాల వేసుకోవడం పూర్తి చేసిన వారు నారింజతో కూడిన పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. అప్పటి వరకు ఎర్రని దుస్తులే ధరించాలి. కాటన్ దుస్తులు మాత్రమే అనుమతించబడతాయి. సిల్క్ దుస్తులను ఖచ్చితంగా నివారించాలి. వ్రత సమయంలో భక్తుడు ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. ఉపవాసం ఉన్న రోజుల్లో భక్తుడు మంచం మీద పడుకోకుండా నేలపై ఎరుపు రంగు వస్త్రం మీద పడుకోవాలి. ఏ విధమైన భోగాలకు దూరంగా ఉండాలి. మనస్సును అదుపులో ఉంచుకోవాలి. చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. మంత్రాలను పఠించాలి. తోటి భక్తులను శక్తి అని సంబోధించాలి మరియు పాదరక్షలకు దూరంగా ఉండాలి. ఇంట్లో ఉదయం మరియు సాయంత్రం 2 సార్లు స్నానం చేసి 108 మంత్రాలు జపించాలి. వీలైతే 1008 మంత్రాలను ఉదయం జపించవచ్చు.
సాయంత్రం వారపూజ మందిరాలలో సామూహిక ప్రార్థనలో పాల్గొనాలి. సమీపంలో ఆదిపరాశక్తి వారపూజ మందిరాలు లేకపోతే వారు అమ్మవారి చిత్రాలను తాత్కాలికంగా ప్రతిష్ఠించి సామూహిక పూజలు చేయవచ్చు. ఇరుముడి కాలంలో స్త్రీలకు ఋతుక్రమం అడ్డంకి కాదు. కుటుంబంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా అడ్డంకి కాదు. బంధువులు మరియు స్నేహితుల ఇళ్లల్లో దురదృష్టకర సంఘటనలు జరిగితే శక్తిమాలను తొలగించాల్సిన అవసరం లేదు. శక్తిమాల ధరించినప్పుడు కూడా ఆ కార్యక్రమాలన్నింటిలో పాల్గొనవచ్చు మరియు సహాయం చేయవచ్చు. భక్తులు తమలపాకులను, ఒక్కలను సేవించడం లాంటి వ్యసనాలకు కూడా దూరంగా ఉండాలి. శక్తిమాల ధరించాలనుకునేవారు ఇరుముడి సంచి, పవిత్రమైన డాలర్తో కూడిన ఎరుపు రంగు పూసల మాల సెట్ను సక్రమంగా సిద్ధుల పీఠం నుండి మాత్రమే కొనుగోలు చేయాలి. లేదా వారికి దగ్గరలో ఉన్న వారపూజ మందిరాలలో కానీ శక్తి పీఠాల నుండి కానీ కొనుగోలు చేయవచ్చు. మొదటిసారి ఇరుముడిని వేసుకునే భక్తులు ఎరుపు రంగు ఇరుముడి సెట్ని కొనుగోలు చేసి తదుపరి 9 ఏళ్ల పాటు ఉపయోగించాలి. 10వసారి ఇరుముడిని వేసుకునే భక్తులు కొత్త నారింజతో కూడిన పసుపు రంగు సెట్ని కొనుగోలు చేయాలి. తదుపరి 14 సంవత్సరాలు దానిని ఉపయోగించవచ్చు. 14వ మాలకి నారింజతో కూడిన పసుపు సెట్టు స్థానంలో అదే రంగు సెట్టు కొత్తది పెట్టాలని అమ్మ ఆజ్ఞ ఇచ్చారు. మిగిలిన అన్ని సంవత్సరాలకు అదే సెట్ని అలాగే ఉంచి ఉపయోగించాలి. ఇరుముడి సంచి మరియు మాల ఒక సెట్ని ఏర్పరుస్తుంది కాబట్టి మరొక దానితో విడిగా పరస్పరం మార్చుకోలేము. అందువలన ఈ వస్తువులను జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఓం శక్తి.